అధ్యాయం 1 నుంచి చూడండి. కాబట్టి
నిర్జీవ క్రియలు విడిచి,
నిర్జీవ క్రియల్ని విడిచి అంటున్నాడు ఆయన. అంటే నిర్జీవ క్రియలు అంటే దేవుడికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉంటావు. వాటిని విడిచిపెట్టు. నీ ముందర ఎవరైనా దేవుడికి ఆయనకి పనికిరాని పనులు అంటే దేవుడికి పనికిరావయి, దేవుడికి ఇష్టం ఉండవు ఆ పనులు. ఆ పనులు చేస్తూ ఉన్నప్పుడు నువ్వు చూసావంటే నువ్వేమి నీకు అప్పుడు రోషం రాదా? నీ తండ్రిని పనికి మాలిన పనులు చేస్తూ ఉంటారు. నీ తండ్రికి ఎలా అంటారంటే దాన్ని, నీ తండ్రికి చెల్లని పనులు అవి నీ ముందర, నీ పక్కన, నీ ఏరియాలో, నీ కుటుంబంలో, నీ పక్కింటిలో, నీ విధాలుగా పనికిరాని పనులు చేస్తూ ఉంటే నీ యొక్క హృదయం ఎలా మౌనంగా ఉంటుంది? అడగకు నీకు లేదా? తిట్టే హక్కు నీకు లేదా? హల్లెలూయా. నువ్వు మౌనంగా వెళ్ళావంటే నువ్వు వాళ్ళు ప్రేమిస్తున్నావు, వాళ్ళు చేసే క్రియలు నువ్వు ప్రేమిస్తున్నావు. అందుకని అక్కడ ప్రవక్త ఏమంటున్నాడంటే, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి, నిర్జీవ క్రియలు అంటే వాక్యానికి వ్యతిరేకంగా ఉంటున్న పనుల్ని విడిచి రోషం రావాలండి ఈ కాలంలో. నువ్వు మౌనంగా ఉండేదానికి కాదు ఈ వధువులో ఉండేది. క్రైస్తలా నువ్వు దండించేదానికి ఉండవు, ఎవరంటే వాళ్ళు కాదు. నీ దేవుణ్ణి నమ్ముకొని, అక్కడ చూడండి ఎన్నో వచనం, నాలుగో వచనం అనుకుంటా, 6:4 చూడండి ఒకసారి. ఒక్కసారి వెలిగింపబడి అంటే ఒక్కసారి నువ్వు బాప్తిసం పొందుకొని
పరలోక సంబంధమైన వరమును రుచి
పరలోక సంబంధమైన వరమును రుచి చూచి అంటే వాక్యములో రుచి కనుక్కొని వాక్యములో బలం కూడా ఉన్నదని తెలుసుకొని
పాలివారై
పరిశుద్ధ ఆత్మలో పాలు భాగస్తులయ్యి
దేవుని దివ్య వాక్యమును
దేవుని దివ్య వాక్యమును
రాబో యుగ సంబంధమైన
రాబోయే యుగ సంబంధం అందైన
శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత
అంటే శక్తుల ప్రభావమును కూడా నువ్వు అనుభవించి తర్వాత తప్పుపోయిన వారు అంటే ఎన్ని తెలుసుకొని శక్తిని పొందుకొని వాక్యములో పాలుభాగా అయ్యి యేసుక్రీస్తు బాప్తిసం తీసుకొని తప్పిపోతా ఉంటాం.
తప్పిపోయిన వారు
మళ్ళీ ఒకసారి ఇవన్నీ తప్పిపోయి
పక్షములలో దేవుని కుమారుని మరలా వేయచ్చు బాహాటముగా ఆయనను అవమానపరుచుతున్నారు కనుక.
చూడు, తప్పిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ ఆయన అవమానపరుస్తున్నారంట ఆయన. అంటే మళ్ళీ ఆయన సిలువ ఎక్కిస్తున్నారు. అది నువ్వు చూస్తున్నావు, నీకు అప్పుడు రోషం రావటం లేదా? ప్రైస్లా ఎందుకు మౌనంగా ఉంటావు? అలా విధంగా విచ్చలవిడిగా చేస్తా ఉంటే నువ్వు ఎందుకు మౌనంగా చూసేసి ఉన్నట్టుగా వెళ్తున్నావు? అంటే ఆయన నీ తండ్రి కాదా అంటున్నాడు. ఈరోజు వధువును అడుగుతున్నాడు. నేను వధువేనే కాదల్లా, కానీ నీ వధువులో చేరి అటువంటి వారు ఆయన ఆ విధంగా అన్యాయంగా చేస్తా ఉంటే నువ్వు ఎలా ఊరుకుంటున్నావు? ఏమన్నా సైనికుడు కాదా? నువ్వు యుద్ధ వీరుడు కాదా? హల్లెలూయా. అందుకని పాదంతో కూడా తొక్కుతున్నారంట ఆయన. పాదంతో కూడా తొక్కుతున్నారంట ఆయన. సిలువేసింది కూడా కాకుండా పాదముతో కూడా ఆయన్ని తొక్కుతున్నారంట ఆయన. ఆమేన్, హల్లెలూయా. అందుకని చక్కగా నేను కొద్ది సమయం తీసుకుంటాను. ఈరోజు ప్రార్థన కూడా లేవు. మనకి ఈరోజు నిస్సలంగా దాని గురించి మీరు కొద్దిగా ప్రార్థన పరచండి. నాకు కూడా ప్రార్థన ఆపాటి కొద్దిగా భయం వస్తుంది. ఈరోజు దేవుడి పని చేసాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఆయన అంటున్నాడు, సిలువ పెట్టేస్తున్నారంట ఆయన్ని. బోధకులు అంటున్నారంట, బోధకులు అంటే పాస్టర్లు అంటున్నారంట, ఒక స్త్రీ పొట్టి వస్త్రాలు వేసుకొని, టైట్ వస్త్రాలు వేసుకొని, బిగుచుకునే వస్త్రాలు వేసుకొని ఆలయంలో వచ్చి కూర్చున్నప్పుడు బోధకుడు ఏమంటున్నాడంట, పర్వాలేదులేండి వేసుకో, ఏం కాదు, దేవుడు మంచి వాడు అంటాడు. బోధకుడు అంటే ఎవరు? సేవకుడు, దేవుడు పరిచయం చేసేవాడు. పర్వాలేదండి, మంచి దేవుడైనా, మంచి దేవుడైనా ఏం అనడం మనల్ని, ఏంటంటే నీ ఇష్టం వచ్చినట్టుగా జీవించండి అంటున్నాడు బోధకుడు. అదే నువ్వు నీ బిడ్డకి నువ్వు అటువంటి డ్రెస్సులు, నీ కూతురికి, నీ బిడ్డకి అటువంటి డ్రెస్సులు వేసి వీధి వీధి తిప్పు. పాస్టర్ అంటున్నాడంట, ఏం పర్వాలేదండి వేసుకోవచ్చు, దేవుడు మంచి దేవుడు అయినా. అక్కడ అన్నట్టు ఏదైనా మనము ఏమమ్మా, దేవుడు నిన్ను చంపేస్తాడా, దేవుడు నిన్ను కొడతాడా, దేవుడు నిన్ను బుద్ధి చెప్తాడా? ఆయన ఎందుకు చెప్తా? ఆయన మంచి దేవుడు అయిపోయినే. హల్లెలూయా, మంచి దేవుడమ్మా ఆయన అని అన్నట్టుగా అంటున్నాడు బోధకుడి కాలంలో.